జాతీయ రైతు దినోత్సవ శుభాకాంక్షలు. ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా. నా వెనుకున్నది కూరగాయల మార్కెట్. నా వెనుకున్నది కూరగాయల మార్కెట్. సాయంత్రం పూట ఇంటికి పోయేటప్పుడు కూరగాయలు తీసుకోవడానికి వచ్చిన్నాను. సో చూస్తున్నారు కదా, మా ఏరియాలో ఇది కూరగాయల మార్కెట్. నాకు కూడా ఆన్లైన్లో ఆర్డర్ ఇవ్వడం వచ్చు, నాకు కూడా జెప్టోలో బ్లింకిట్లో కొనుక్కోవడం నాకు కూడా వచ్చు. బట్ అయినప్పటికీ నేను ఇక్కడికి ఎందుకు వస్తాను అంటే, ఈడొచ్చే ఆప్యాయతలు అనురాగాలు ఆన్లైన్లో రావు. ఇదెంతన్నా అదెంతక్క, కొత్తగా ఏమి ఆకుకూరలు వచ్చినాయి, తాజాగా ఏమున్నాయి అని చెప్పేసి. ఈడ ఈ ఆప్యాయతలు ఈ అనురాగాలు మనకు ఆన్లైన్లోనే వస్తాయా చెప్పండి? రేపటి రోజున పొరపాటు నాకు జీతం రాలేదనుకున్నా కూడా, జీతం పడలేదు, జోబులో డబ్బులు లేవంటే, "ఏ, అదేముంది బో నాగనా, ఇప్పుడు తీసుకపో, సంసారం ఎల్లగొట్టు, జీతం వచ్చినాక డబ్బులే" అని చెప్పేసి అంటారు. అదే ఆన్లైన్ వాళ్ళు అంటారా, పైస ఉంటేరా లేదంటే పోపో అంటారు. కాబట్టి మీరు కూడా మీ దగ్గరలో ఉండేటటువంటి కూరగాయల మార్కెట్కి వెళ్ళండి. ఎంత వీలైతే అంత శారీరకంగా శ్రమ పడుతూ, ఓకే, నేరుగా కొనుక్కునే ప్రయత్నాలే చేయండి. ఓకే, ఆన్లైన్ వద్దు. మన లోకల్ వ్యాపారస్తులను, లోకల్ మార్కెట్లను పరిరక్షించుకుందామని చెప్పేసి జాతీయ రైతు దినోత్సవ శుభాకాంక్షలతో మీ అందరికీ సెలవు. మీ నాగ్ surat నుంచి.